బక్క జడ్సన్ ఇక్కడికి కరీంనగర్ వచ్చి నామినేషన్ వేయాల్సిన అవసరం ఏం? నమస్తే, నేను మీ Venkatesh, welcome to TMR news. ఇక ఉమ్మడి నిజామాబాద్ ఏది పట్టభద్రులకు సంబంధించి ఉమ్మడి నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్ సంబంధించి పట్టభద్రులు ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ముఖ్యంగా వేడివేడిగా చర్చ జరుగుతూ ఉన్నది. ఇక గెలుపు ఓటములు ఎట్లా ఉన్నా ప్రజలు ఒక పబ్లిక్లో ఒక టాక్ వెళ్ళిపోయింది. ఏంటంటే ప్రసన్న హరికృష్ణ గెలుస్తున్నాడు అని ఒక టాక్ వెళ్ళిపోయింది. ఇక ఏ సర్వేలైనా చూసినా మీరు ఏ సర్వేనైనా చూసుకోండి, యూట్యూబ్లో కానీ దేనిలో కానీ ఏ సర్వే చూసినా ప్రసన్న హరికృష్ణకు చాలా మద్దతు దొరుకుతూ ఉన్నది, ముందంజలో ఉన్నాడు ప్రసన్న హరికృష్ణ. ఇదే సమయంలో ఇది ఇట్లా ఉంటే నిజంగా బక్క జడ్సన్ ఇక్కడికి కరీంనగర్ వచ్చి నామినేషన్ వేయాల్సిన అవసరం ఏమున్నది? నిజంగా బక్క జడ్సన్ ఏ ఉద్దేశం కొద్ది వచ్చింది అనేది మనం ఈరోజు చర్చించే ప్రయత్నం చేద్దాం. ఒకసారి దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ముఖ్యంగా పట్టభద్రులు ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, మెదకు సంబంధించిన పట్టభద్రులు ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే నేను చెప్పేది చాలా కీలకం, ఇది చాలా కీలకం. నిజంగా బక్క జడ్సన్ ఏ ఓట్లు చీల్చగలుగుతాడు? నిజంగా ఈ 10వ తారీఖు లోపల ఒకవేళ విత్డ్రా కాకపోతే ఏ ఓట్లు చీల్స్తాడు, ఏం కథ అన్నది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒకసారి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకసారి వీడియోలోకి వెళ్దాం. దయచేసి ఇక సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఈయన బక్క జడ్సన్ ఉన్నాడు. నిన్న ఇక్కడ కరీంనగర్కి వచ్చి నామినేషన్ వేసిండు. సరే, ఈయన బక్క జడ్సన్ ఎంత కాదనుకున్నా కానీ ఎంతో కొంత సరే ఎంత వస్తాయి ఏం కథ అన్నది ఆయనకు పెద్ద వస్తాయని అనుకుంటలేను. ఒకవేళ ఓట్లు చీల్చగలిగితే ఇప్పుడు ఉమ్మడి నల్లగొండ ఏది వరంగల్కి సంబంధించి నల్లగొండ, వరంగల్, ఖమ్మంకు సంబంధించి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిల్చున్నాడు. ఈయన నిల్చున్నాడు, ఈయన నిల్చున్నాడు. ఈయన అంతకుముందే ఈయనను కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసింది. ఈయనను కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసింది. అక్కడ కాంగ్రెస్ పార్టీ ఏది తీన్మార్ మల్లన్నకు టికెట్ ఇచ్చింది. తీన్మార్ మల్లన్నకు టికెట్ ఇచ్చింది. సరే, తీన్మార్ మల్లన్నకు టికెట్ ఇచ్చిన తర్వాత కాంగ్రెస్ను వ్యతిరేకించే వాళ్ళు, అంటే బక్కా జడ్సన్ను నిజంగా సస్పెండ్ చేసింది పార్టీ అని కాంగ్రెస్ను వ్యతిరేకించే వాళ్ళు ఎవరికేస్తారు? కాంగ్రెస్ వ్యతిరేక ఓటు ఎవరికి చీల్స్తుంది? ఈయనకే. ఇప్పుడు బక్కా జడ్సనే, బక్కా జడ్సన్కే పోతుంది, బక్కా జడ్సన్కే పోతుంది, ఈయన జడ్సన్కే పోతుంది. వ్యతిరేక ఓటు బక్కా జడ్సన్కే పోతుంది కదా, ఈయనకే పోతుంది కదా బక్కా జడ్సన్కే. ఇప్పుడు ఈయన కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేయడం ఒకటి, టికెట్ ఆశించి కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేయడం ఒకటి. అక్కడ తీన్మార్ మల్లన్నకు నిజంగా కొందరు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులే పనిచేసారు. అది కాదంటే 100% వాస్తవం. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులే పనిచేసారు అక్కడ, ఏది తీన్మార్ మల్లన్నకు. సరే, ఆ వ్యతిరేక ఓటు అంత నినాదంలో నిజంగా ఈయన ఏమంటాడు మాటి మాటికి, ఈయన ఏమంటాడు, రేవంత్ రెడ్డితోని నేను అధికారంలోకి రాకముందే గంటల గంటల ఫోన్ మాట్లాడినా అని చెప్తాడు ఈయన బక్కా జడ్సన్. అవునా కాదా? ఇది వాస్తవం. నిజంగా ఒకవేళ నిజంగానే తీన్మార్ మల్లన్నను ఓడగొట్టేందుకే బక్కా జడ్సన్ సస్పెండ్ చేసిందేమో మరి, బక్కా జడ్సన్ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చేందుకే పెట్టిందేమో మరి బక్కా జడ్సన్. ఎందుకు ఈ విధమైన చర్చ? సరే, ఆ విషయం అట్లా విడిచిపెడితే, సరే అక్కడ 2000 ఓట్లేమో పడ్డాయి, ఏది పడ్డా కానీ ఫస్ట్ ఏది ప్రభుత్వ మొదటి ప్రాధాన్యత ఓటు అనేది బక్కా జడ్సన్ ఎంతో కొంత చీల్చగలిగిండు అనుకో.
ఇక్కడ నల్లగొండ ఉమ్మడి నల్లగొండకు సంబంధించి ఖమ్మం, వరంగల్, నల్లగొండకు సంబంధించి మొదటి ప్రాధాన్యత ఓటు ఎంతో కొంత చీల్చగలిగింది అనుకో, ఈయనకు 2000 పై చిల్క 2000 మొత్తానికి ఓట్లు వచ్చినాయి. సరే, ఇక్కడ విషయం చూసుకుందాం ఒకసారి. ఇక్కడ చూసుకుందాం మరి నిజంగా ఒకసారి చూడురి, ఇది ఎంత గేమ్ అంటే ఇది పెద్ద గేమ్. ఇది ఎంత గేమ్ అంటే ఒకసారి చూడు. ఇక్కడ ఇప్పుడు ఆల్రెడీ పబ్లిక్లో ఒక టాక్ వెళ్ళిపోయింది, ప్రసన్న హరికృష్ణ భారీ మెజారిటీతో గెలుస్తుండు, నిజంగా గెలుస్తున్నాడు అనే ఒక టాక్ వెళ్ళిపోయింది. సరే, ఇక్కడ పట్టభద్రులు ఎమ్మెల్సీ కరీంనగర్కి సంబంధించి కాంగ్రెస్ పార్టీ తప్పు పట్టడం లేదు, నేను కాంగ్రెస్ పార్టీ ఓటమి చెందుతుందని అనట్లేదు, కానీ కాకపోతే విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఎంచుకున్న అభ్యర్థి కరెక్ట్ కాదని చెప్తున్నా. ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించి పట్టభద్రుల గురించి ప్రశ్నించే వాడిని ఎవరిని పెట్టింది కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ పార్టీ ఒక ప్రైవేట్ విద్యా సంస్థల చైర్మన్ పెట్టింది, ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ పెట్టింది. కాబట్టి తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది ఇక్కడ నరేందర్ రెడ్డి పైన తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది. దాదాపుగా ఆయన డబ్బులు ఎన్ని డబ్బులు ఊడగొట్టుకున్నా కానీ కంపల్సరిగా గెలుస్తాడని నమ్మకం ఎవరు గ్యారంటీ ఇవ్వలేకపోతున్నారు కరీంనగర్లో. అనే పట్టభద్రులు ఎమ్మెల్సీగా గెలుస్తాడని ఎవరు గ్యారంటీ ఇవ్వలేకపోతున్నాడు. సరే, ఆయన వెంటే తిరిగే వాళ్ళు ఎవరో ఒకరు తిరుగుతూ ఉండవచ్చు, నేను తిరగట్లేదు అనట్లేదు, తిరుగుతారు. ఎందుకు తిరుగుతారంటే ఆయన డబ్బు గల వ్యక్తి. ఇప్పుడు ఆయన డబ్బు గల వ్యక్తి, డబ్బులు 100% డబ్బుని నమ్ముకున్నాను నేనే. నరేందర్ రెడ్డి అనే వ్యక్తి డబ్బుని నమ్ముకున్నాడు, డబ్బుని నమ్ముకొని గెలవాలనుకుంటున్నాడు అంతే. ఆయన దగ్గర ఈ భరోసా ఉందని లేదు. కొన్ని కాలేజీలు ఉన్నాయి, ఆయన గ్రిప్లో కొన్ని కాలేజీలు ఉన్నాయి, ఆ కాలేజీలో కనసన్నలో స్టూడెంట్స్ పనిచేస్తున్నారు అనుకుంటున్నారు, కానీ అంత ఈజీ కాదు. ఏం స్టూడెంట్స్ ఏం అమాయకులు కాదు. ఇక్కడ పట్టభద్రులు ఎమ్మెల్సీ ముఖ్యంగా చెప్పాలంటే ఏదో తూతూ మంత్రంగా 500 కోట్ల సీసే ఇస్తే నిజంగా వాళ్ళు ఓట్లు వేసే వ్యక్తులు కూడా కాదు. అలాంటప్పుడు సరే, ఇక్కడ ప్రసన్న హరికృష్ణ గెలుస్తుండు 100% అది నిజం. సరే, ఇక్కడ ప్రభుత్వ ఓటు ఈయన బక్కా జడ్సన్ కావాల్సింది ఏంది? జడ్సన్కు కావాల్సింది ఏంది? కాంగ్రెస్ పార్టీ ఓటమి కావాలి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఓటమి కావాలనుకో, కాంగ్రెస్ పార్టీ ఓటమి కావాలంటే సరే ఈయనకు ఎంతో కొంత నాలెడ్జ్ ఉన్నది, గ్రౌండ్ రిపోర్టు తెలిసే ఉంటుంది. ఇక్కడ ఎవరు గెలుస్తున్నారు? ప్రసన్న హరికృష్ణ గెలుస్తున్నాడని ఈయనకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఇక్కడ ప్రసన్న హరికృష్ణ ఎవరి మీద గెలుస్తాడు? నరేందర్ రెడ్డి. అంటే ఇక్కడ నరేందర్ రెడ్డికి ప్రసన్న హరికృష్ణకు పోటీ. ఇక్కడ ఉమ్మడి కరీంనగర్కి సంబంధించి ఎమ్మెల్సీలా ప్రసన్న హరికృష్ణకును నరేందర్ రెడ్డికే పోటీ. సరే, బీజేపీ ఉంటుందంటే పోటీలు ఉంటుంది, కానీ అంత పెద్ద దమ్మున్న పోటీ ఇవ్వలేకపోవచ్చు. ఇక్కడ బీజేపీ దమ్మున్న పోటీ ఇవ్వలేకపోవచ్చు. ఇక్కడ ప్రసన్న హరికృష్ణకును మెయిన్గా ఇక్కడ నరేందర్ రెడ్డికే పోటీ ఉంటుంది. ప్రసన్న హరికృష్ణ 100కు 100% భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు. సరే, ఇక్కడ ఇప్పుడు మరి ఈయన జడ్సన్ ఎందుకు వచ్చిండు ఇక్కడికి? జడ్సన్ ఎందుకు వచ్చిండు? ఈయన ఏంటంటే ఈయన ప్లానింగ్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం కాదు, ఈయన కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం కాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓట్ బ్యాంకు చీలే అవకాశం ఉంటుంది. మీరు ఒకసారి చూసుకోండి, జడ్సన్కు మొదటి ప్రాధాన్యత ఓట్ అనేది ఎవరు వేస్తారు? కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకులే వేస్తారు. కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ అయింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి వేసే మొదటి ప్రాధాన్యత ఓటు దయచేసి ఇక్కడ వ్యతిరేకులు ఎవరు వ్యతిరేక ఓటు చీల్చకుండా ప్రసన్న హరికృష్ణకే వేయండి దయచేసి. నేను చెప్తా ఉన్నా, ఇది క్లియర్గా వినండి మీరు.
బక్కా జడ్సన్ ఈయనకు సంబంధం లేని విషయంలో ఏలుపెట్టిండి. ఇక్కడ బక్కా జడ్సన్కు సంబంధం లేదు ఇక్కడ అసలు. ఆయన పట్టభద్రులు ఎమ్మెల్సీగా ఓటు ఇక్కడ వేయడానికి కారణం ఏంది? సరే 10 తర్వాత చెప్దాం, 10 తర్వాత చెప్దాం ఏందన్నది. మరి ఇక్కడ ఎవరు నరేందర్ రెడ్డికి పాజిటివ్గా చేస్తాడా, లేకపోతే ప్రసన్న హరికృష్ణ గెలవాలనుకునేవాడు ఇక్కడ నామినేషన్ ఎందుకు వేసిండు? ప్రసన్న హరికృష్ణ గెలుస్తాడని టాక్ వచ్చిన తర్వాత ఈయన జడ్సన్ వచ్చి ఇక్కడ నామినేషన్ ఎందుకు వేసిండు అనేది ఒకటి, అది క్వశ్చన్ మార్క్, పెద్ద క్వశ్చన్ మార్కు. నేను ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళ నామినేషన్ నిజంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అన్న కాడే వెయ్యాలి. మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఈయన కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించింది, సస్పెండ్ చేసింది. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ముఖ్యమంత్రి పైన వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు ఈయన కాంగ్రెస్ పార్టీ ఎక్కడ గెలుస్తుందో అక్కడ పోయి వేయాలి. కానీ ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ ప్రసన్న హరికృష్ణ గెలుస్తున్నాడు ఒక పబ్లిక్లో పెద్ద టాక్ వెళ్ళినప్పుడు ఈయన వచ్చి నామినేషన్ వేయాల్సిన అవసరం ఏమున్నది? ఇక్కడ ఎవరి వ్యతిరేక ఓటు చీల్స్తారు అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యతిరేక ఓటు చీల్చి ఈయనకు ఇప్పుడు ఈయనకు వచ్చిన ఈయనకు రాబోయే ఓటుని చీల్చేందుకు ప్రయత్నం జరుగుతున్నది. ఇది పెద్ద కుట్ర, ఇది పెద్ద కుట్ర జరుగుతూ ఉన్నది. లేకపోతే ఈయన ఎవరి దగ్గర, ఈయన నరేందర్ రెడ్డి దగ్గర మరి ఏమన్నా తీసుకొని గప్చుప్ అవుతాడా చూడాలి. మరి దయచేసి పట్టభద్రులారా ఒకటి గమనించండి, ప్రసన్న హరికృష్ణకు మొదటి ప్రాధాన్యత ఓటు వేయండి. దయచేసి నేను చెప్తా ఉన్నా, ప్రసన్న హరికృష్ణకు సరే నీ బక్కా జడ్సన్ వాళ్ళని పక్కకెడితే మొదటి ప్రాధాన్యత ఓటు ప్రసన్న హరికృష్ణకి వేయండి. రెండవ ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత మీరు పెట్టుకోకండి దయచేసి. నేను చెప్తా ఉన్నా కదా, ఇంట్లోనే పెద్ద మోసం ఉంటుంది. ఇది అన్ని ఎలక్షన్ల లెక్క కాదు, ఇది ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనేది అన్ని ఎలక్షన్స్ లెక్క కాదు. ఎంతమంది అభ్యర్థులు ఉంటే 1, 2, 3 ఇట్లా ఇట్లా వేసుకుంటూ పోవచ్చు మన ఇష్టం ఉన్నట్టు. అందుకని ప్రసన్న హరికృష్ణ పక్క పొంటి 1వ నంబర్ వేయండి. ఇంకా ఏ సీరియల్ నెంబర్ ఎంత వచ్చింది అనేది ఇంకా తెలియదు కాబట్టి నేను క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. దయచేసి ప్రభుత్వ వ్యతిరేక ఓటు అలాగే ప్రసన్న హరికృష్ణ ఓటు ఎట్టి పరిస్థితుల్లో కూడా బక్కా జడ్సన్కు పడద్దు, ఇది క్లియర్. దయచేసి ఈ కుట్రను పసిగట్టండి. దయచేసి ప్రసన్న హరికృష్ణ అభిమానులు ఎవరైతే ఉంటారో పట్టభద్రులు దయచేసి గమనించండి ఈ కుట్రను. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.